ఎప్పుడో 2 నెలల క్రితం మోర్లో తీసుకున్న ఇడ్లీ దోశ బియ్యం అనమాట ఇవి. ఆ రోజు విడిగా స్పెషల్గా పెట్టారు. ఒక అరకిలో పైన తీసుకున్నాను అనుకోండి. ఈ గ్లాస్తో 2 గ్లాసులు వచ్చాయి అవి. ఎక్కువ ఆ బియ్యం మొత్తం వేశాను, మళ్ళీ దాచడం ఎందుకని కొంచెం ఈ గ్లాసుకు వెల్తిగా మినపప్పు పోసాను. ఇది కూడా మోర్లో లూజ్గా తీసుకున్నదే, డబల్ హార్స్ కాదు. కొన్ని మెంతులు వేశాను. ఇవి చక్కగా నానబెట్టుకున్నాను. ఎప్పుడు నిన్న రాత్రి నానబెట్టాను. అయితే నేను మామూలు మిక్సీలో వేద్దాం అనుకుని రాత్రి నానబెట్టాను. ఉదయం వేసినప్పుడు నాకు ఇంకా మిక్సీలో వేసే ఓపిక లేక వెట్ గ్రైండర్లో వేశాను. చూసారా, పిండి సాయంత్రానికి మధ్యాహ్నానికి 4 అయ్యేసరికి పొంగి బోర్లా పడింది. కొంచెం శనగపప్పు నానబెట్టాను, ఎందుకంటే ఇది గ్రైండ్ చేసి దోశలు వేసే ముందు దోశ పిండిలో కలిపి వేసుకుంటే మంచి రుచి మంచి కలరు వస్తుందని. సరే, కొంత పిండి బయట ఉంచి కొంత ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇలా కొబ్బరి చట్నీ గ్రైండ్ చేసుకున్నాక ఈ నానబెట్టిన శనగపప్పు మిక్సీలో గ్రైండ్ చేసి ఈ దోశ పిండిలో కలిపాను అనమాట. తర్వాత ఆ పిండిలో ఉప్పు జీలకర్ర కలిపి దోశల్లో వేసుకున్నాను. దీనికి కొబ్బరి చట్నీ కాంబినేషను. ఈరోజు పోపు వేశాను కొబ్బరి చట్నీలో. ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఆడపిల్లని బొట్టి అంటారు. వెనకటికి ఒక ఆవిడ బొట్టికి ఉష్ణం వచ్చింది, ఈరోజు నీళ్లు పోయక్కర్లేదు అనుకుందిట. అయ్యో పిల్లకి జ్వరం వచ్చిందని బెంగలేదు, నీళ్లు పోసే పని తప్పిందని అనుకుందిట ఆవిడ. పాపం పని ఒత్తిడి ఎక్కువగా ఉండుంటుంది, అందుకే అలా అనుకుంది. ఎందుకు ఇలా అంటున్నారా? ఈరోజు శనివారం దేవుడి కొబ్బరికాయ కొడితే ఆ కొబ్బరికాయ బాగోలేదనమాట. ఆల్రెడీ ఫ్రిడ్జ్లో కొబ్బరి చిప్పలున్నాయి. ఇది అది కలిపి ఏదో చెయ్యాలి ఖచ్చితంగా అన్న శ్రమ నాకు తప్పింది అని చాలా సంతోషించాను. ఈరోజు లంచ్ అయితే నా ఒక్కదానికే, మీకు తెలిసిందే కదా, ముద్దపప్పు ఆవకాయ. అందరికీ శుభరాత్రి.